Hi guys, welcome back to channel Modern Mantra. నేను ఇది సమ్మర్లో తీసుకున్న వీడియో అండి. పోస్ట్ చేయడానికి వానాకాలం దాటిపోయి శీతాకాలం ఎంటర్ అయ్యేటప్పుడు చేస్తున్నాను. So sorry for that. నేను చారు పొడి వీడియో మీకు షేర్ చేసుకుంటున్నాను. 250 గ్రామ్స్ ధనియాలకి 125 గ్రామ్స్ శనగపప్పు, 125 గ్రామ్స్ పెసరపప్పు, 125 గ్రామ్స్ కందిపప్పు, 50 గ్రామ్స్ మిరియాలు, 50 గ్రామ్స్ జీలకర్ర, 50 గ్రామ్స్ ఆవాలు. దీన్ని కప్ కొలతలో చెప్పాలంటే 2 కప్పుల ధనియాలకి 1 కప్పు పెసరపప్పు, 1 కప్పు కందిపప్పు, 1 కప్పు శనగపప్పు. నేను మీకు ఏది ఈజీగా ఉంటే అలా తీసుకోండి. దీనికి కూడా 2 వేస్ ఉన్నాయి. ఇది చాలా పీక్స్లో ఉందన్నమాట. సమ్మరు 42 డిగ్రీస్, 45 డిగ్రీస్ అలాంటి టైంలో తీసుకున్నాను కాబట్టి నేను ఈ పప్పులన్నీ మిక్స్ చేసేసి ఎర్లీ మార్నింగ్ అంటే 8 అవ్వకుండా ఎండలో పెట్టేసి సాయంకాలానికి శుభ్రంగా మనం వేయిస్తే ఎంత బాగా ఫ్రై అవుతాయో అలాగే ఎర్రగా అయిపోయినాయి అనమాట. అందుకని చెప్పని నేను అంత సమ్మర్ నడుస్తోంది కాబట్టి అన్నీ ఎండబెట్టేసి నేను పౌడర్ చేసేసుకున్నాను. అలా కాకుండా మనం ప్రతి ఒక్క పప్పుని కూడా ఫ్రై కూడా చేసుకొని, అంటే డ్రై రోస్ట్ చేసుకొని మనం అప్పుడు కూడా మిక్సీ చేసుకోవచ్చు. రెండు రెండు విధానాలు ఉన్నాయి. మీకు ఏది ఈజీ అనిపిస్తే అది ఫాలో అవ్వండి. కాకపోతే మంచి సమ్మర్ అయితే ఎండబెట్టచ్చు, కానీ అంతగా ఎండ లేనప్పుడు డ్రై రోస్ట్ చేసుకుంటేనే అయితే మంచిది. ఇది టేస్ట్ కానీ స్మెల్ కానీ ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా సమ్మర్లో చేసేసి 1 ఇయర్కి సరిపడా ఎక్కువ క్వాంటిటీలో పెద్ద కష్టపడడానికి ఏముందండి, ఎండలోనే కదా పెట్టుకుని మనం ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే సంవత్సరం అంతా మన ఇంట్లో మనం తయారు చేసుకున్న చారు పొడిని వేసుకొని చారు పెట్టుకోవచ్చు. అదైతే మనకి హెల్తీ కదా, బయట కొనుక్కున్న ప్యాకెట్స్తో కంటే ఇదైతే చాలా బెటర్. ఎవరికైనా ఓపిక ఉండి టైం ఉంటే చక్కగా డ్రై రోస్ట్ చేసుకొని కూడా చేసుకోవచ్చు. రెండిటి చారుకి కూడా టేస్ట్ అయితే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. రెండు బాగుంటే రెండిట్లో కూడా టేస్ట్లో డిఫరెన్స్ అయితే ఖచ్చితంగా కనిపిస్తుంది. సో ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో కింద కామెంట్ చేయండి. చూసారా ఎంత గలగల మన ఎండయో. ఇది పౌడర్ చేస్తున్నప్పుడు వచ్చిందండి స్మెల్, మంచి ఘాటుగా కమ్మగా. ఆహా, దీంతో చారు పెట్టుకుంటే టొమాటో, కొద్దిగా ములక్కాయ, కొత్తిమీర, పుదీనా, ఇంకా మీరు ఏమైనా కావాలంటే కొన్ని క్యారెట్ ముక్కలు ఒకసారి, కొన్ని బీట్రూట్ ముక్కలు ఒకసారి, అలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చారుని అయితే మీరు ట్రై చేయొచ్చు. ఎవరండి చెప్పింది చారులో ఏమీ లేదు, ఉత్తి నీళ్ళే, అలా చారు చేసుకోండి ఇలా చారు చేసుకోండి అండి. ఇంత ప్రోటీన్ ఉందండి, ఇంత ప్రోటీన్ ఉంది. చక్కగా పిల్లలకే కాదు పెద్దోళ్ళే కాదు హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఈజీగా చేసుకునే చారుపొడి. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న మెస్సీ చూసి భయపడకండి. ఆ రోజే నేను చాలా తయారు చేసుకున్నాను కాబట్టి వంటిల్లంతా అలాగే కదా ఉంటుంది.